హలో, ఓకే, మంచిదండి. మరి చిన్న ప్రార్థనతో వాక్యాన్ని కడదాం. ప్రార్థన. పరిశుద్ధ దేవును మహాగణుడైన కన్న తండ్రి, మీ ఉచితమైన కృపా ప్రేమను బట్టి వందనములు చెల్లిస్తూ ఈ దినమున మిమ్మల్ని ఆరాధించుకునే గొప్ప ధన్యతను మా అందరికీ ప్రసాదించారు. అందరికీ లేనటువంటి భాగ్యం మాకిచ్చి మమ్మల్ని ఏర్పరచుకున్న తండ్రి, మరి మీ పిల్లలంగా మేమంతా కూడా మీ సన్నిధిలో గడిపే గొప్ప ధన్యతను మా అందరికీ ప్రసాదించినందులకే మరొకసారి వందనములు చెల్లించుకుంటూ ఈ భాగ్యాన్ని ఎవరు పోగొట్టుకోకుండా ఎదుగునైనా ఈ విధంగానే కొనసాగుతూ మరింత ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందడానికి మీరే సహాయం చేయమని కొద్ది నిమిషాలు మీ విలువైన శ్రేష్టమైన సంగతులను ఆలోచించడానికి సిద్ధపడుతుండగా మంచి జ్ఞానయుక్తమైన సంగతులను మీరే మాకు నేర్పించమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. చేరవచ్చిన ప్రియులైన దేవుని పిల్లలందరికీ క్రీస్తు నామములో వందనములు చెల్లిస్తూ ప్రియమైన దేవుని వర్లారా, మరి దేవుని ప్రేమించడం అంటే ఏంటో ఒక పావు గంట లేదా ఒక ఇరవై నిమిషాలు మనం ఆలోచించేద్దాం. దేవునిని ప్రేమించడం అంటే అందరికీ బాగా తెలిసిన మాటే. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటంటే ఒక మాటతో చెప్తారు, ఆయన మాటలను గైకోవడం లేదా ఆయన ఆజ్ఞలను పాటించడం లేదా వినడం పాటించడం అని సింపుల్ గా మనం చెప్తాం. ఓకే, అయితే ఈరోజు ఒక వాక్యపఠనం చేయించినటువంటి సందర్భాన్ని ఆలోచిస్తూ ఒక ప్రాముఖ్యమైన విశేషమైన సంగతిని దాని నుండి మనం నేర్చుకుందాం. ఓకే, యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేను వచనం నుంచి జాగ్రత్తగా చూడగలిగితే, యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేను వచనం నుంచి,
వారు భోజనం చేసిన తర్వాత
వారు భోజనము చేసిన తర్వాత, ఎవరు?
యేసు
శిష్యులు. ఓకే, శిష్యులందరూ భోజనం చేసిన తర్వాత, ఏమంటే భోజనానికి ముందు మాట్లాడొచ్చు కదా, లేదా భోజనం మధ్యలో మాట్లాడొచ్చు కదా, భోజనం అయిన తర్వాత ఎందుకు మాట్లాడుతున్నాడు? ఏమంటే ఏమంటే మనమైతే ఎవరితో మాట్లాడాలనుకుంటే ఎప్పుడు మాట్లాడతాం? ఏమంటే భోజనానికి ముందు మాట్లాడతామా, భోజనం చేసిన తర్వాత మాట్లాడతామా, లేదా భోజనం చేస్తూ మాట్లాడతామా? ఏమంటే ముందు మాట్లాడేయాలి, అవునా? ముందు మాట్లాడేసుకున్నాక తాతీగా ఇక భోజనం చేద్దాం అనుకుంటాం. అయితే కొంతమంది ఏం చేస్తారు, భోజనం చేస్తూ మాట్లాడతారు, అవును కదా? భోజనం చేసేటప్పుడు ఎప్పుడు కూడా మాట్లాడకూడదు, అది మీకు తెలుసో తెలీదు. వైద్యపరంగా కూడా భోజనం చేస్తూ మాట్లాడితే మరి శ్వాస పీల్చుకునేది, ఆహారం లోపలికి వెళ్ళేది ఒకటే, అవునే కదా? లోపలికి ఆహార నాళిక అంటారు కదా లోపల, అది ఇలా ఇలా కొట్టుకుంటూ ఉంటది, అవునే కదా? ఇలాగా అర్థమవుతుందా? ఇలా ఇలాగా నువ్వు మాట్లాడుతున్నా ఆ స్వరం ఎక్కడి నుంచి రావాలి? అక్కడి నుంచే. భోజనాన్ని మింగుతున్నా ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడి నుంచి వెళ్ళాలి? అక్కడి నుంచే. నువ్వు రెండు ఒకేసారి చేసావు అనుకో, ఏమంటే మొన్న ఒక న్యూస్ చూశాను, ఒక వ్యక్తి మటన్ ముక్క, ఏమంటే మటన్ ముడుసుంటది కదా, అది మింగుతూ చచ్చిపోయాడు. అంటే గొంతులో అడ్డపడిపోయింది అది. మరి ఆ టైంలో అతడు మాట్లాడాడో లేకపోతే ఏం చేశాడో తెలియదు కానీ చిన్న ముడుసు అన్నమాట, ఎముక, అది గొంతులో ఇక్కడ ఇరుక్కుపోయి ఊపిరి ఆడక చచ్చిపోయాడు. అందుకనే భోజనం చేసేటప్పుడు ఎవరు కూడా మాట్లాడకండి. అందుకనే ఎవరన్నా భోజనం చేసే టైంలో నాకు ఫోన్ చేశారు అనుకో, అసలు ఫోన్ ఎత్తను. మా అమ్మగారు ఈ లోపల ఒరే ఫోన్ చేస్తున్నారు ఫోన్ ఎత్తవారు అంటుంది. ఏమంటే వాళ్ళకి తెలియదు కదా, తర్వాత మాట్లాడదామని అంటుంది. ఓకే, ఏమంటే ఈ విషయాన్ని ఇప్పుడు ఇప్పుడు వైద్యపరంగా వాళ్ళు నిరూపించారు చెప్పారు, కానీ అసలు యేసుక్రీస్తు వారు ఎప్పుడు చెప్పాడు ఈ మాట?
భోజనం చేస్తున్నారు.
ఏమంటే రెండు వేల సంవత్సరాల క్రితమే దేవుడి మాటను చెప్పాడు. ఓకేనా? ఉమ్, ఏమంటున్నాడు? వారు భోజనము చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించున్నావా అని అడుగుగా.
వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను యోహాను కుమారుడు వీరికంటే నీవు నన్ను అని అడగగా అతడు
ఏమండి, యేసు ప్రేమించిన శిష్యులలో యేసు ప్రేమించిన శిష్యుడు ఒక ఆయన ఉన్నాడు, అవును కదా? ఎవరైనా? యోహాను గారు. అతన్ని కూడా అడగకుండా ఎవరు అడుగుతున్నాడు? ఏమంటే సీమోను పేతురును స్పెసిఫిక్ గా ఎందుకు అడుగుతున్నాడు అంటే, పేతురు గారిని ఇంకా బాగా ఎక్కువ ప్రేమించాడా అంటే ప్రతి దానిలో కూడా ముందుంటాడు, చురుకుగా ఉంటాడు, అవునా? ప్రతిదానికి కూడా ప్రతి విషయంలో కూడా నేనున్నాను ప్రభు అంటాడు, అవును కదా? అటువంటి పేతురు గారిని ఎన్నిసార్లు అడిగాడు యేసుక్రీస్తు వారు, నన్ను ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నావా అని? మూడు సార్లు.
అతడు ఏమంటున్నాడు? నీకు తెలియదే నాయనా, నేను ప్రేమిస్తున్నానో లేదో నీకు తెలుసు కదా. అదే అన్నాడా? చూడండి ఒకసారి.
అతడు అవును నేను నిన్ను ప్రేమించుచున్నానని
అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువు. నీకు తెలుసు కదా నాయనా నేను ప్రేమిస్తున్నానో లేదో. ఏమండి, ఒక తల్లి ఒక తండ్రి పిల్లలని, ఒరే నాయన మమ్మల్ని ప్రేమిస్తున్నావా అని అడిగితే ఆ పిల్లలు ఏమంటారు? అమ్మ నీకు తెలీదా? ఏమండి, నేను ప్రేమిస్తున్నానో లేదో నీకు తెలీదా అని అడుగుతారు. అవును కదా అంటారు మళ్ళీ తిరిగి. అలాగే పేతురు గారు కూడా యేసుక్రీస్తు వారు నీవు నన్ను ప్రేమించుచున్నావా అని అడిగితే ఏమంటున్నాడు? నీకు తెలీదా నాయనా, నిన్ను ఎలా ఉంటాను, నిన్ను ఎలా ప్రేమిస్తాను అని మాట్లాడుతున్నాడు. ఏమంటే మూడు సార్లు చెప్పినా కూడా మూడు సార్లు కూడా అదే మాట మాట్లాడాడు. అయితే మూడోసారి కొంచెం వ్యసనం వచ్చింది. అంటే వ్యసనం పడడం అంటే ఏమంటే కొంచెం అంటే విసుగుదల అనమాట. అర్థమవుతుందా? ఎవరికైనా ఒకసారి రెండు సార్లు, అవునా? పదే పదే అడుగుతూ ఉంటే ఎవరికైనా చిరాకు వస్తుంది. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు మామూలు వ్యక్తి కాదు కదా. కాబట్టి పెద్దవాళ్ళ దగ్గర ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మసులుకోవాలి, అవును కదా? మన తోటి వారితో, మన స్నేహితులతో, మన కుటుంబీకులతో ప్రవర్తించినట్లుగా పెద్దవాళ్ళ దగ్గర కూడా ప్రవర్తించామనుకోండి, ఎలా ఉంటది? మన విలువను కోల్పోతాం. అయితే ఇక్కడ పేతురు గారు మూడవసారి కూడా యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగితే పేతురు గారు ఏం చేశాడు?
అతడు ప్రభువా, నీవు సమస్తము ఎరిగినవాడవు,
వ్యసనపడి, ప్రభువా నీవు సమస్తమును ఎరిగిన వాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పాను.
ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
ఉమ్ యేసు నా గొర్రెలను మేపుము.
యేసు, నా గొర్రెలను మేపుము.
ఏమండి, ప్రేమించడం అంటే ఏంటో చెప్తున్నాడు ఇక్కడ. ఓకేనా? అసలు నువ్వు నన్ను ప్రేమిస్తున్నాను అంటున్నా కదా, అసలు ప్రేమించడం అంటే తెలుసా? ఇదిగో నాకిష్టమైన కార్యాన్ని నువ్వు చేయడం. యేసుక్రీస్తు వారికి ఇష్టమైన కార్యం ఏంటి? ఏమంటే తన గొర్రెల కోసం ఆయన ఏం చేశాడు? ప్రాణం పెట్టాడు. అర్థమవుతుందా? అంటే తన గొర్రెలను కాయడం, మేపడం, ఆ గొర్రెల కోసం ప్రాణం పెట్టడం యేసుక్రీస్తు వారికి ఇష్టం. ఏమండి, మనం ఎవరినైనా ప్రేమించామనుకోండి, అంటే ఉదాహరణకి ఇంట్లోనే అన్న చెల్లెళ్ళ బంధాలు ఉంటాయి కదా ప్రేమలో. ఏమండి, కుటుంబంలో ఉన్నటువంటి వారిని మనం ఎవరైనా ప్రేమిస్తాం, ప్రేమిస్తే వాళ్ళకి ఇష్టమైన మనం కొనిస్తాం, అవును కదా?
ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని బాగా ప్రేమిస్తారు. అటువంటప్పుడు పిల్లలకి ఏం కావాలో అన్నీ కూడా వాళ్ళు ఏం చేస్తారు? అడగ అడగగానే అన్నీ సమకూరుస్తారు. అడగక ముందే అన్ని ఇస్తారనుకోండి. అవి కాకుండా అప్పుడప్పుడు పిల్లలు చూడండి, ఇంట్లో అన్ని తినడానికి వాళ్ళకి కావలసినటువంటి స్నాక్స్ అన్నీ ఉన్నా కూడా మరలా బయట వాటిని కోరుకుంటూ ఉంటారు. అవును కదా? అయినా ఏం చేస్తారు తల్లిదండ్రులైన వారు? అరే ఇంట్లో ఉన్నాయి కదా అని చెబుతూనే సరే వీడు ఇష్టపడుతున్నాడు కాబట్టి ఏం చేస్తారు? కొనిస్తారు. ఓకేనండి. అంటే ఒక వ్యక్తిని మనం ఇష్టపడ్డాము అని అంటే, ప్రేమించాము అని అంటే ఖచ్చితంగా ఏం చేస్తాం? వాళ్ళకి ఇష్టమైనవి ఇస్తాం, కొనిస్తాం, వాళ్ళ అవసరాలను తీరుస్తాం. ఇప్పుడు మనం దేవునిని ప్రేమించాము అని చెప్పుకుంటున్నామనంటే మనము ఎవరికి ఇష్టమైన కార్యాలు చేయాలి? దేవునికి ఇష్టమైన కార్యం. దేవునికి ఇష్టమైన కార్యం ఏంటి? ఇదిగో నా గొర్రెలను మేపు. అర్థమవుతుందండి. కానీ యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతూ ఏమన్నాడు? పచ్చిక గల చోట్ల చదివారా? ఆ ఆయన నన్ను పరుణ చేశాను, శాంతికరమైన జలముల యొద్ద నన్ను జలముల యొద్దకు నన్ను నడిపించును. అంటే ఇప్పుడు పచ్చిక, పచ్చిక అంటే ఏంటి? ఏమంటే ఆహారం, భౌతిక సంబంధమైనటువంటి ఆహారం. ఇక్కడ కొత్త నిబంధనకు వచ్చేసరికి ఆ పచ్చిక అంటే ఏంటి? ఆ ఆహారం అంటే ఏంటి? జీవాహారం. అర్థమవుతుందండి దేవుని వాక్యం. అలాగే శాంతికరములైన జలములు అన్నాడు. అర్థమవుతుంది. అంటే తినడానికి తిండి ఉంది, త్రాగడానికి నీళ్లు ఉన్నాయి. అలాగే యేసుక్రీస్తు వారు కూడా ఏం చేశాడు? ఏమండి? జీవాహారాన్ని ఇచ్చాడు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి అనుగ్రహింపచేశాడు. అర్థమవుతుందండి. అంటే ఈరోజు సంఘం కోసం యేసుక్రీస్తు వారు ఎటువంటి త్యాగాన్ని అయితే చేశాడో అటువంటి త్యాగాలనే, అంటే సంఘం కోసం ఏం చేశాడు ఆయన? ప్రాణం పెట్టాడు. ఓకే, అంటే నువ్వు కూడా ఎటువంటి త్యాగం చేయాలి? నువ్వు కూడా సిలువనెక్కమని కాదు. ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడించాలి అన్నాడు. ఎటువంటి సిలువ అది? ఇదిగో సువార్త భారము అనేటువంటి సిలువ. అవును కదా, అదొక భారం. అర్థమవుతుందంటే ఆ సిలువ భారాన్ని ప్రతి ఒక్కరు కూడా మోస్తూ ఏం చేయాలి? దేవునిని సంతోషపరచాలి. ఇదే దేవునికి ఇష్టమైన కార్యం. అయితే ఈ ఇష్టమైన కార్యం ఎప్పుడైతే నువ్వు చేస్తావో అప్పుడే నువ్వు ఎవరిని ప్రేమించినట్టు? దేవునిని ప్రేమించినట్టు.
అసలు సంఘాన్నే పట్టించుకోకుండా, సంఘానికే రాకుండా, సంఘ కార్యక్రమాల్లో పాల్గొకుండా, ఏమంటే సంఘానికి ఎటువంటి అవసరాలు తీర్చకుండా, అసలు సంఘాన్నే పట్టించుకోకుండా ఎవరిష్టానుసారంగా వాళ్ళు ఉంటే వాళ్ళు దేవుణ్ణి ప్రేమించినట్ట? లేదంటే. సంఘం ఏ ఏ అవసరాలలో ఉందో, ఏమండి సంఘము క్రీస్తు వేరువేరు కాదు కదా, అవును కదా? సంఘము క్రీస్తు వేరువేరా? ఒక్కటే, అవునే కదా? ఎందుకనంటే మనము ఆయన శిరస్సుకి అతుకబడి ఉన్నాం మనం, అవును కదా? అసలు సంఘమే అసలు శరీరంగా సంఘం ఉంటే ఈ శరీరానికి శిరస్సు ఎవరు? క్రీస్తు అయినప్పుడు ఇదంతా కూడా ఒకే దేహమా కాదా? ఒకటే నిర్మాణం, ఒకటే ఒకటే దేహం ఇది. సంఘము క్రీస్తు వేరువేరు కాదు. మరి అటువంటప్పుడు సంఘానికి ఎటువంటి అవసరతలు ఉన్నాయో, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో, ఎటువంటి ఏమండి మరి కార్యక్రమాలు చేయాలో, వీటన్నిటికీ నువ్వేం చేయాలి? నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే కనుక నువ్వు తీర్చాలి, అవసరాలలో నువ్వు తోడుండాలి, సంఘానికి కావలసిన వాటన్నిటిని సమకూర్చాలి, కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మన వంతు సహకారాన్ని అందించాలి, పని చేయాలి. అప్పుడే దేవునిని మనం ప్రేమించినట్టు. ఒకవేళ దేవునిని కనుక ప్రేమించకపోతే ఏం జరుగుతుంది? ఏమన్నా అది కూడా బైబిల్లో ఉంది చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారు అధ్యాయం ఇరవై రెండో వచనం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారు అధ్యాయము ఇరవై రెండో వచనం తీసారా?
ఎవడైనను ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే
ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడునుగాక అన్నాడు చూడు.
వాడు శపింపబడును గాక.
అంటే దేవునిని ప్రేమించకపోతే శాపం వస్తుందా? ఏమండి, దేవుని ప్రేమించడం అంటే ఏంటో చెప్పుకున్నాం, అవును కదా? దేవుని కార్యక్రమాలు చేయడం, సంఘానికి ఏ ఏ అవసరాలు ఉన్నాయో తీర్చడం, సంఘ కార్యక్రమాల్లో పాల్గొనడం, వీటన్నిటినీ కలుపుకొని ఏమండి దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటో ఈ కార్యక్రమాలను బట్టే మనకు అర్థమవుతుంది. అంటే ఒక వ్యక్తి దేవుణ్ణి ప్రేమిస్తున్నాడా లేదా అన్నది ఎలా కనిపెట్టచ్చు? ఇదిగో అతడు చక్కగా సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడా, ఆరాధనకు వస్తున్నాడా, క్లాసులకు వస్తున్నాడా, చక్కగా ఉంటున్నాడా, చక్కగా ప్రవర్తిస్తున్నాడా? కానీ వీటన్నిటిని బట్టే అతనికి దేవుని మీద ప్రేమ ఉంది అని మనం తెలుసుకోగలుగుతాం. ఇవేమీ లేవు, ఇవేమీ పట్టించుకోవడం లేదు అని అంటే అతనికి ఎవరి మీద ప్రేమ లేనట్టు? దేవుని మీద. చాలా మంది ఇంటి దగ్గర ఉంటూ ఏమంటే నేను దేవుణ్ణి ప్రేమించేస్తున్నానండి అని అంటూ ఉంటారు. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటో తెలియదు ఎవరికైనా.
అవును కదా? దేవునిని ప్రేమిస్తే నువ్వు సంఘానికి వస్తావు, సంఘ కార్యక్రమాలు పాల్గొంటావు, సంఘ అవసరాలను తీరుస్తావు, సంఘం కోసం ఏదైనా చేయడానికి నువ్వు సిద్ధపడతావు. ఇదండి దేవుని ప్రేమించడం అంటే. ఇలా దేవునిని ప్రేమించని వాడు శాపాన్ని పొందుతాడంట. ఓకే, కాబట్టి దేవునిని ప్రేమిద్దాం, పరలోకం చేరుకుందాం, అంతే తప్ప శాపాలకు గురయ్యాము నరకానికి పోతాం. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించండి. అందుకే పేతురు గారిని అన్నిసార్లు అడిగాడు. ఒకసారి అడిగితే సరిపోదా? మూడు సార్లు ఎందుకు అడగాలి? అసలు ప్రేమించడం అంటే ఏంటో తెలుసా పేతురు నీకు అని చెబుతూ, ఇదిగో నా గొర్రెలను మేపు, అది నన్ను ప్రేమించడం అంటే. ఓకేనా? అంటే నాకు ఇష్టమైన కార్యాలు చేయాలి నువ్వు. అలా దేవునికి ఇష్టమైన కార్యాలు ఎవరైతే చేస్తారో ఏమండి వాళ్ళే దేవుని ప్రేమించినట్టు. ఏమంటే ఒక్కసారి కనుక మనం దేవునిని ప్రేమిస్తే ఈ లోకంలో ఉన్న వాటన్నిటినీ మనం ఏం చేస్తాం? విసర్జిస్తాం, వదులుకుంటాం. అవునా కదా? అవునా? ఏమండి, ఆకాశంలోకి వెళ్ళి చూసాం అనుకోండి, అంతెందుకు ఇక్కడి నుంచి చూస్తేనే కొన్ని ఇప్పుడు చీమలు మీకు కనబడతాయి అసలు. ఇక్కడి నుంచి ఈ మూడంతస్తుల బిల్డింగ్ కాబట్టి కిందకి రోడ్డు మీదకి చిన్న చీమనో లేకపోతే ఒక ఏముంటాయి ఆ ఈగలో ఏవో ఉన్నాయి అనుకోండి, మీకు కనబడతాయి అసలు? ఏమంటే కనబడతాయా? కనబడవు. అలాగే దేవుడు ఎక్కడున్నాడు? ఎక్కడో ఆకాశంలో ఉన్నాడు, పరలోకంలో. మరి నువ్వు అంత ఎత్తుకి ఎదిగావు అనుకో, అర్థమవుతుందా? నువ్వు అంత ఎత్తులో దేవుని చూస్తూ నువ్వు కూడా అంత ఎత్తుకి ఎదిగితే ఈ లోకములో ఉన్న వాటన్నిటిని నువ్వు ఎలా చూస్తావు? ఎలా కనబడతాయి నీకు? ఏమండి అసలు అవి కనబడతాయా? కనబడవు. ఎప్పుడైనా ఎయిర్ప్లేన్ ఎక్కారా? విమానం ఎక్కారా? ఏమండి? ఓకే, నిజంగా ఎక్కితే అసలు ఈ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇంత దగ్గరగా చూస్తున్నాం కాబట్టి పెద్దగా కనబడుతున్నాయి. అసలు ఆకాశంలోకి వెళ్ళి చూడండి అసలు, ఏమండి చాలా చిన్న చిన్నగా కనబడతాయి. అవునా కదా? అసలు కొన్ని అయితే కనబడకపోవచ్చు. కాబట్టి మన ఆలోచనలు ఎప్పుడైతే ఆకాశం అంత ఎత్తులో ఉంటాయో, ఆకాశం అంత ఎత్తులు ఎప్పుడుంటాయి? దేవుడిని పరిపూర్ణంగా ప్రేమించినప్పుడే ఉంటాయి. అప్పుడే ఈ లోకమంతా చాలా చిన్నగా కనబడుతుంది. ఈ లోకంలో దేనిని మనకి చూడాలనిపించదు. అవునా కదా? చూడాలనిపిస్తుందా? ఆశించాలనిపిస్తుందా? అనిపించదంటే. కాబట్టి దేవునినే ఎక్కువగా ప్రేమించండి. దేవునిని ప్రేమిస్తే మనకు అన్ని సమకూడు జరుగుతాయి. చివరికి ఈ మాట చూసి ముగించేస్తాను. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
దేవుని ప్రేమించు వారికి
రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
దేవుడు ప్రేమించు వారికి
దేవునిని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై.
అనగా ఆయన సంకల్పం పిలువబడిన వారికి మేలు కలుగుటకై
మేలు కలుగుటకై అంటే దేవుని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళకి ఏం కలుగుతుంది అన్నాడు?
సమస్త
మేలు. మేలు కలుగుతుంది. అలా మేలు కలగడానికి సమస్తమును సమకూడి జరుగుతాయి.
సమస్తమును.
అర్థమవుతుందా? నువ్వు అనుకోని అవసరంలా, నువ్వు ఇలా జరిగితే బాగుండును అని నువ్వు అనుకోక్కర్లా. నువ్వు దేవునిని పరిపూర్ణంగా ప్రేమించి చూడు, ఏం జరుగుతుంది? నీకు దేవుడు మేలు చేస్తాడు. ఆ మేలు జరగడానికి అన్ని సమకూడి జరుగుతాయి. ఓకేనా? కాబట్టి దేవునిని మాత్రమే ఎక్కువగా ప్రేమించండి, లోకాన్ని కాదు. Okay, thank you very much.
మంచిదండి. మరి ఇప్పటి వరకు మన ప్రిన్సిపల్ గారు దేవుని ఎలా ప్రేమించాలో చెప్పారు. మరి నాకు మాట చెప్పాలనిపిస్తుంది, మరి మనం సహోదరుని ప్రేమిస్తున్నాం లేదా ముందు మనం సహోదరుని ప్రేమించకపోతే దేవుని ప్రేమించినట్టు మనం ఒకసారి ఆలోచించుకోండి, ఎవరికల్లా ఆలోచించుకోండి, ఎవరిని విమర్శించలేదు. ముందు మనం తగ్గకపోతే ప్రార్థన కొత్తమే వేస్ట్. ఒక మాటలో చెప్పాలంటే మనం ప్రార్థనకు రావడం కూడా వేస్ట్, మనల్ని మనం తగ్గించుకోకపోతే. అందులో నేను కూడా ఉన్నాను. కాకపోతే ఏంటంటే దినదినము దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఒకసారి తగ్గాలంటే తగ్గలేం కాబట్టి ఆ ప్రయత్నం చేయాలి. మరి చక్కని పాఠం చెప్పినందుకు ప్రిన్సిపల్ గారు దేవుని పేరు వందనాలండి. మరి బల్లారాధన కార్యక్రమం జరిపించుకుందాం. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మన మధ్యన ఉన్న శ్రీవల్లి వచ్చి చదవాల్సిందిగా మనం చేస్తున్నాం.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. ఆమేన్.
వాక్యపఠనం చేసిన సహోదరి క్రీస్తు పేట వందనాలండి. మరి క్రీస్తు శరీరం నిమిత్తం మన మధ్యన ఉన్న అయ్యం గారు వచ్చి ప్రార్థించవలసిందిగా మనం చేస్తున్నాం.
అక్కడెక్కడెక్కడ
ప్రార్థన. పరలోకమందున్న తండ్రి నాయన, నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. మమ్మల్ని ఎంతకో కాచి కాపాడినందుకు స్తోత్రాలు నాయన. నీ వాక్యాన్ని వినలేని బిడ్డలు అనేక మంది ఉన్నారు నాయన. ప్రతి బిడ్డ గురించి నాయన నీ వాక్యం విని నాయన, నీ వాక్యం నడుచుకుని బాగా దయచేయండి. అలాగే నేను డాడీ గారు చెప్పిన ప్రతి మాట మా హృదయంలో భద్రపరచినాను. నీ బిడ్డలు చెప్పిన మాట కూడా మా హృదయంలో భద్రపరచినాను. నీ వాక్యం మందు నడుచుకుని బాగా దయచేయను. అలాగే నాయన నీ కుమారుడు శరీరము తిని రక్తము తాగి నాయన మేము నాయన అనేక మందికి మేము సువార్త చెప్పేవారుగా చేయనాయన. మమ్మల్ని నాయన ఇంకనూ నాయన తగ్గించుకునే జీవితం మాకు దయచేయండి. అలాగే చిన్న ప్రార్థన అర్పించుకున్నాను. నజరేయుడైన యేసు ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
క్రీస్తు శరీరం నిమిత్తం ప్రార్థించిన సహోదరి క్రీస్తు పేట వందనాలండి. మరి క్రీస్తు శరీరం మీ మధ్యకి వచ్చే మొదలు చిన్న భాగం తీసుకోవాల్సిందిగా మనకి.
ఆ, ఆ, రొట్టె ద్రాక్షారసం నీకు గుర్తు చేస్తుందిగా, తన జ్ఞాపకాలు నీకుండాలని అది గుర్తు చేస్తుందిగా. ప్రాణాన్ని మనకిచ్చాడు తన ప్రేమతో, నీ కొరకు బలి అవుతానని తల వంచను. బహుమానమే బలియాగమై రొట్టె ద్రాక్షారసముగా ముందు నిలిచెను.
మంద కూడా తీయండి ఒకటి.
బహుమానమే బలియాగమై రొట్టె ద్రాక్షారసముగా ముందు నిలిచెను. నీ కోసమే ఈ త్యాగము, నీ పాపమే.
మంచిదండి. క్రీస్తు శరీరం మీ అందరికీ అందిందని భావిస్తున్నామండి. అలాగే క్రీస్తు రక్తం నిమిత్తం వాక్యపఠనం చేసుకుందాం. మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. సాయి చదువుతుంది. మన మధ్యలో సాయి వచ్చి చదవాల్సిందా వచ్చిందే. మన మధ్యలో వెంకటరంగ వచ్చి చదవాల్సిందిగా మనం చేసాం.